హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో కొంచెం స్పెషల్గా ఉంటుంది మనకి, ఎందుకంటే పోయిన రెండు వారాలు Infosys Pune ఆఫీస్కి వెళ్ళడం జరిగింది. సో అక్కడ ఎంత పచ్చగా ఉందంటే బయటంతా చుట్టూ అట్మాస్ఫియరు, చెట్లు, అడుగులో ఉన్నట్టు చెట్లు అంత పెద్ద పెద్దగా. సో ఇది డిఫరెంట్గా చూపిద్దాం అనిపించింది మీ అందరికీ. మీరు చూస్తే పెద్ద క్రికెట్ గ్రౌండ్ ఉంది. ఎంప్లాయీస్ కూడా క్రికెట్ ఆడుతూ ఉంటారు, వాళ్ళకి ఉన్న లీజర్ టైంలో ఆడుతుంటారు. శనివారం ఆదివారం మ్యాచ్లు జరుగుతూ ఉంటాయి. సో ఎవరికైతే క్రికెట్ ఆడాలనుందో వాళ్ళు హ్యాపీగా ఇక్కడ ఎంజాయ్ చేసి చేయొచ్చు. ఇది ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపే సలుపే ఉండదు అంటారు కదా, ఆ టైప్లో ఇక్కడ వర్క్ చేసుకుంటా ఆఫీస్లో, ప్లస్ ఈ విధంగా లీజర్ ఉన్నప్పుడు ఖాళీ ఉన్నప్పుడు క్రికెట్ మ్యాచెస్ ఆడుకుంటా ఫిట్నెస్ కూడా మెయింటైన్ చేయొచ్చు. సో ఇప్పుడు ఈ వీడియోలో అసలు ఏంటి, ఏమేమి ఉంటాయి ఇన్ఫోసిస్ క్యాంపస్లో. ఇది పూణేలో హింజవాడి అనే ఏరియాలో ఉంది, ఫేజ్ టూ అంటారు దీన్ని. ఇక్కడ ఈ ఏరియాలో ఇన్ఫోసిస్తో పాటు టీసీఎస్ ఉంది, విప్రో ఉంది, ఎల్టీఐ ఉంది, ప్లస్ ఐబిఎం ఉంది, ఎంక్యూర్ అనే ఫార్మా కంపెనీ ఉంది. సో ఇది చూస్తే మీరు మనం ఈ స్విమ్మింగ్ పూల్కి వెళ్ళే దారి అనమాట. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంది. ఒక ఆఫీస్లో ఉన్నట్టు ఉండదు ఇది, చూస్తే ఒక రిసార్ట్లో ఉన్నట్టు ఉంటుంది మనకి. ఇది wild bean coffee shop. So ఈ కాఫీ షాప్లోంచి మనం స్విమ్మింగ్ పూల్కి వెళ్ళొచ్చు. ఇది మొత్తం వన్ ట్వంటీ ఏకర్ క్యాంపస్ అండి. రెండు వేల నాలుగులో ఇది ఓపెన్ చేశారు. ముప్పై నాలుగు వేల మంది ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇవన్నీ నామినల్ కాస్ట్తో మనం బుక్ చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు అండి ఫెసిలిటీస్ ఆఫీస్ లోపల. చూసారా చుట్టూ కొండలు ఎలా ఉన్నాయో, ఇటు చూసినా పచ్చదనే ఉంటుందండి ఈ క్యాంపస్. క్లీన్గా ఉంటుంది, రోడ్స్ అన్నీ మెయింటెనెన్స్ బాగుంటుంది. One of the best campus. మీకు కనిపించే పెద్ద బిల్డింగ్ ఈసీసీ అంటారు దాన్ని, అంటే ఎంప్లాయీ కేర్ సెంటర్. అంటే వేరే వేరే రాష్ట్రాల నుంచి, వేరే వేరే డెలివరీ సెంటర్స్ నుంచి ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఇక్కడ స్టే చేయొచ్చు. ఇది క్యాంపస్ లోపలే ఉంటుంది. కనీసం దీంట్లో ఒక ఐదు వందల నుంచి ఆరు వందల రూమ్స్ ఉంటాయి, ఎందుకంటే పదమూడు ఫ్లోర్ల బిల్డింగ్ అది పెద్దది. లోపల ఒక ఫ్లోర్లో కనీసం ఒక యాభై అరవై రూమ్స్ అన్న ఉంటాయి. మీరు చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ టెన్నిస్ కోర్ట్ ఉంది, బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, ఫుట్బాల్ గ్రౌండ్ ఉంది. ఇది ఈసీసీ బిల్డింగ్ అంటారండి. ఆ ఈసీసీ బిల్డింగ్లో మనకి చాలా సదుపాయాలు ఉంటాయి. మనకి రూమ్స్ కూడా వెల్ మెయింటైన్డ్ రూమ్స్ ఉంటాయి. లోపల టీవీ ఉంటుంది, ఏసీ ఎలా ఉంటుంది. ప్లస్ మనకి ఈసీసీ ఆ బిల్డింగ్ లోపలనే శాలన్ కూడా ఉంటుంది. శాలన్ ఉంటుంది, జిమ్ ఉంది, లాండ్రీ ఉంది. లాండ్రీలో కనీసం ఒక ట్వంటీ థర్టీ మెషిన్స్ ఉంటాయి. ప్లస్ ఒక చిన్న క్లినిక్ ఉంటుంది. సో ఎవరన్నా ఎంప్లాయీస్ ఇవన్నీ ఫెసిలిటీస్ వాళ్ళు వాడుకోవచ్చు ఇక్కడ స్టే చేసేవాళ్ళు.
ఇది E C C stay free of cost అయింది, ఎందుకంటే మన కంపెనీ పని మీద వస్తాం కాబట్టి ఇక్కడికి దానికి ఎక్స్ట్రా కాస్ట్ ఏమి ఉండదు మనకి. సో ఎక్కడైనా మనం పనిచేసే దగ్గర ఆ ఉన్న ఫెసిలిటీస్ని యూజ్ చేసుకొని మనం వర్క్ మన టైమింగ్స్లో మనం వర్క్ చేసుకుని నేర్చుకొని వీలైనంత వరకు ఎంతవరకు నేర్చుకుంటామో అంత నేర్చుకొని మరి ఎక్కడికి వెళ్ళినా కూడా మనకి ఆ స్కిల్ అనేది ఉపయోగపడుతుంది. ఆ స్కిల్ మనకి ఉన్నప్పుడు మనకి డెఫినెట్గా మార్కెట్లో వాల్యూ ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనకి మనకి కాంపెన్సేషన్ కూడా వస్తుంది. సో నా సజెషన్ ఏంటంటే యూత్కి అందరూ కూడా మనం కంప్లైంట్ చేయకుండా ఉన్న సదుపాయాలని వాడుకుంటా వర్క్ చేసుకుంటా స్కిల్స్ని పెంచుకుంటా వర్క్ వల్ల మీరు కావాలంటే మూవ్ అవ్వచ్చు బయటికి, ఎందుకంటే మీ వాల్యూ పెరుగుతుంది బయట మార్కెట్లో అప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు. సో ఇలా ఉంటుంది జిమ్, మంచి ఎక్విప్మెంట్ ఉంది. ఈసీసీ రూమ్స్లో మనకి టీవీ కూడా ఉంది అందుబాటులో. ఇది యాంఫీ థియేటర్. అండ్ ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క డిజైన్లో ఉంటుందండి. కనీసం ఇక్కడ పద్నాలుగు బిల్డింగ్స్ ఉన్నాయి అలా. సో ఇవన్నీ ఫుడ్ కోర్ట్స్ అనమాట. లోపల ఫుడ్ కోర్ట్స్లో ఏం ఫుడ్ ఉంటుంది, నాలుగు బిల్డింగ్స్ ఉంటాయండి food courts, food F C one, F C two, F C three, F C four అని చెప్పి. సో మనకి North Indian food, South Indian food అన్నీ దొరుకుతాయి అక్కడ. మనకి ఎదిగా ఉంటుంది. అంబులెన్స్ కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటుంది ఈ క్యాంపస్లోనే. సో ఇది చూడండి వ్యూ ఎలా ఉందో, మనకు నార్మల్ ఆఫీస్లో ఉన్నట్టు ఉండదు, ఇది ఒక రిసార్ట్ లాగా అనిపిస్తుంది. ఇవన్నీ లోపల ఉండే హోటల్స్. మనకి లోపల స్వీట్ షాప్ ఒకటి ఉంటుంది, ప్లస్ హల్దీరామ్స్ షాప్ ఉంది, అమూల్ ఐస్ క్రీమ్ షాప్ ఉంది. సో ఈరోజు ఈ రోడ్స్ క్లీన్ చేస్తూ ఉంటారండి అక్కడ. చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. చూసారా చెట్లు ఎలా ఉన్నాయో. సో ఎవరైతే ప్రకృతి ప్రేమికులు ఉంటారో వాళ్ళకి ఇది ఈ క్యాంపస్ చాలా బాగా ఉంటుంది ఎంజాయ్ చేయడానికి. మంచి ఆక్సిజన్ వస్తుంది మనకి క్యాంపస్ తిరుగుతుంటే, అందుకంటే మనకి ఏం కావాలి. చూడండి ఈసీసీలో సదుపాయాలు ఇవి. జిమ్ ఉంది, స్పోర్ట్స్ సెంటర్ ఉంది, శాలన్ ఉంది. ఈ స్పోర్ట్స్ సెంటర్లో మనకి carrom board plus table tennis ఇట్లాంటివి ఆడుకోవచ్చు. సో ఇన్ఫోసిస్ క్యాంపస్లో one of the best campus అని చెప్పొచ్చు పూణే. సో మీరు ఎవరైనా వర్క్ చేస్తున్నట్టయితే మీ అనుభవాలు ఏంటి, మీ ఎక్స్పీరియన్స్ ఏంటో షేర్ చేసుకోవచ్చు కామెంట్స్లో. చూడండి ఎలా ఉందో, చుట్టూతా కొండలు ఉన్నాయి, లోపలంతా బిల్డింగ్స్ ఉంటాయి. మళ్ళీ అది మల్టీ లెవెల్ పార్కింగ్ లాట్ అంటారు, పార్కింగ్ కోసం. ఇది ఒక food court, food court three.
ఇంకా ఇదే బిల్డింగ్లో కింద మనకి ఫార్మసీ స్టోర్ ఒకటి ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ ఉందండి.
Thank you for watching my channel. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే లైక్ చేసి దీన్ని అందరికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.